Hello all, welcome back to my channel Jhansi Srinivas. Once again welcome back. So ఈరోజు ఏంటంటే ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. అదేంటంటే మణిద్వీప వర్ణన పూజ, దాని విధానం, ఎన్ని రోజులు చేయాలి ఏంటి అన్నది నేను ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో చూపిస్తున్నాను. అలాగే వెంకటేశ్వర స్వామిది శనివారం మనం చేస్తాం కదా ఏడు శనివారాలు, సో అది కూడా దీంతో పాటే చేస్తామన్నమాట. మణిద్వీప వర్ణన అందులోనే ద్వీపం ఉందండి. సో ద్వీపం ఒక ప్రత్యేకత ఏంటంటే మనం మనసుతో నమ్మి పెట్టాలి అమ్మవారికి. సో మనం ఏదైతే మనసులో మంచిగా అనుకొని మనకి ఏదైతే మనం తీరాలి, ఏ కష్టమైతే మనకు తీరాలి అని మనం కోరుకుంటామో, సో ఈ పూజ చేస్తే వాళ్ళకి మాత్రం ఫలితం తప్పకుండా దక్కుతుందండి. అలాగే ఇది వచ్చి తొమ్మిదో వారం పూజ అండి. ఇప్పుడు నేను చూపిస్తున్నది తొమ్మిదో వారం పూజ. ఏంటంటే తొమ్మిది రకాల పువ్వులతో చేస్తున్నారు. అలాగే తొమ్మిది జాకెట్ ముక్కలు ముత్తైదులకి తాంబూలంగా ఇవ్వడానికి తాంబూలాలు, గాజులు, అలాగే ఆకు వక్క అన్నీ పెట్టి తొమ్మిది వారాలకి తొమ్మిది పూజలు చేసుకొని లాస్ట్ వారంగా అమ్మవారికి తొమ్మిది ప్రసాదాలు, అలాగే తొమ్మిది కొబ్బరికాయలు కొట్టి తొమ్మిది రకాల అష్టోత్తరాలు చదివి ఈ పూజనైతే పూర్తి చేసుకున్నాము. లాస్ట్ మంగళహారతి పా పాటతో అయితే ఈ మణిద్వీప వర్ణన పూజ అయితే కంప్లీట్ అవుతుందండి. పూజలో ఇంకోటి ఏంటంటే మొదటి వారం నుంచి మొదటి వారం ఎన్ని పువ్వులు దొరికితే ఆ పువ్వులతో చేసి అలాగే ఆ రోజు ఏదో ఒక ప్రసాదం వండి పెట్టాలండి. తొమ్మిదో వారం మాత్రం తొమ్మిది రకాల పువ్వులు, తొమ్మిది రకాల ప్రసాదం.